నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీ అందరి కోసం సూపర్ రెసిపీ తీసుకొచ్చేసానండి. రెండు చేస్తున్నాను, నాటుకోడి పులుసు అలాగే వడలు. సండే స్పెషల్ అనమాట. మా వాళ్ళైతే మా ఊళ్ళో వాళ్ళైతే ఫస్ట్ ఎవరైనా ఇంటికి చుట్టాలు రాగానే ఫస్ట్ వడకని మినపప్పు నానబోసేస్తారు. వెంటనే నానబోసేసి ఇంకా చికెన్ కోడి పట్టుకోవడానికి ట్రై చేస్తారనమాట. పరిగెత్తి పరిగెత్తి దాని వెనకాల నాటుకోడిని అది చేస్తాము. ఇక్కడ ఫస్ట్ అయితే నేను వడలు ఇంకా చికెన్ నాటుకోడి కూర చేస్తున్నాను. అలాగే మీ అందరికీ బాగా నచ్చుతుందండి, నచ్చుద్ది. పల్లెటూళ్ళు ఎలా చేస్తారో అలాగే చేస్తానన్నమాట. కొంచెం మార్చుకుని మనం మనకు నచ్చిన రుచిలో చేసుకోవచ్చండి. చాలా రకాలుగా చేస్తారు. ఇప్పుడు నేను చూపించే విధానం అయితే ఒకసారి చూడండి, ఒకసారి చాలా బాగుంటుంది. ఇక్కడైతే మినపప్పు అనేది ముందుగా శుభ్రం తీసుకొని నానబెట్టేసుకుంటున్నాను అనమాట. శుభ్రంగా చేసేసుకుంటున్నాను. శుభ్రం చేసుకుని కడిగేసిన తర్వాత బాగా నానబెట్టేసుకుంటున్నానండి. ఒక మూడు గంటలన్నా నానబెట్టుకోవాలి. టైం లేనప్పుడు ఒక్కోసారి ఒక ఒక గంట అయినా ఖచ్చితంగా నానబెట్టుకోవాలన్నమాట. ఒక గంట అయినా సరిపోతుంది మినపప్పుకి. ఇక్కడ నేను మిక్సీకి వేసుకుంటున్నానండి. మిక్సీకి వేస్తే వడలు అనేవి గట్టిగానే ఉంటాయి, అసలు మెత్తగా ఉండవు. అందుకోసం అనేసి మంచి టిప్ కూడా చెప్తాను మధ్య మధ్యలో, మీకు చూస్తూ ఉండండి. ఇలా వడపిండి అనేది గట్టిగానే వేసుకుంటున్నానండి నేను. రేపు అంటే నాకు సండే రోజు పొద్దున్నే అనేది పని కావడానికి నేను ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తానో చూడండి ప్రాసెస్ అంతా కూడా. ఇక్కడ పిండి అంతా వేసేసుకొని ఆ రోజు నైట్ అంతా వదిలేస్తున్నానండి. సండే రోజు పొద్దున్నే నేను వడలు చేసుకోవడానికి అలా చేయడం అంటే ఆ రోజు రాత్రి వేసుకొని పక్క రోజు వేస్తున్నాను అనమాట. పక్క రోజు చూడండి పొంగినట్టు అయిందనమాట. ఇప్పుడు కానీ మీరు వడలు కానీ వేసుకున్నారంటే మిక్సీలో పట్టుకున్న వాళ్ళైతే, మిక్సీలో వాళ్ళకి మాత్రమే ఇది ఇలా పొంగినట్టు అయింది కదా, చాలా మెత్తగా గ్రైండర్లో రుబ్బినట్టు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఉబ్బినట్టుగా కూడా వస్తాయి వడలు. ఆయిల్లో వేయగానే ఉబ్బినట్టుగా బాగా వస్తాయి. ఆ గ్రైండర్లో వేసినట్టే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకుంటున్నానండి. గ్రైండర్లో వేసుకున్న వాళ్ళైతే అప్పటికప్పుడు వడలు వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. గ్రైండర్కైనా రోట్లో రుబ్బుకున్న వాళ్ళైతే ప్రాబ్లం లేదు. ఇలా మిక్సీలో వేసుకున్న వాళ్ళకి మాత్రమే ఒక రోజంతా ఉంచుకున్నారంటే చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు రుచికి సరిపడా అయితే సాల్ట్ అనేది బాగా కలిపేసుకున్నానండి. ఇలా వడలు అనేది నేను మూడు రకాల మెథడ్స్లో చూపించబోతున్నాను. ఎవరికి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. ఇక ప్లాస్టిక్ షీట్ అనేది వేసుకోవచ్చు అనమాట. మనం ప్లాస్టిక్ షీట్ అంటే పాల కవర్ అయినా సరే ఇంకేదైనా అలాంటి వాటిల్లో కూడా మనం వాడుకోవచ్చు. ఇక్కడ డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ అనేది వేడెక్కాలి. అందరూ కొంచెం సాల్ట్ వేసాను చూసారా, ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చదనమాట మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు. అందుకు ఇక్కడ చిన్న ఉండ ఒకటి మినప్పప్పు అనేది తీసుకుని వేసుకుంటున్నాను. వెంటనే పైకి తేలింది అనుకోండి, అంటే ఆయిల్ అనేది బాగా వేడెక్కిపోయింది కరెక్ట్గా అని అర్థం అనమాట. ఇప్పుడు షీట్ పైన వాటర్ అనేది బాగా అప్లై చేసుకుని, చేతులకు వాటర్ అప్లై చేసుకుని వడపిండి కొంచెం తీసుకుని స్ప్రెడ్ చేసుకొని దానికి రంధ్రం పెట్టేసుకుని ఈ విధంగా చిన్నగా జారవిడ్చుకోవాలన్నమాట ఆయిల్లో. అప్పుడు చూసారా ఎలా ఉబ్బినట్టుగా పైకి వచ్చాయో. అలా మిక్సీకి వేసుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి. పొద్దున్న పని కూడా అయిపోతుంది అనమాట బాగా.
అంటే పొద్దున్నే నేను ఈ ప్రాసెస్లో అయితే చేయొచ్చు, బాగుంటుంది. చూడండి, అంత ఫుల్గా కాల్చుకోవట్లేదు నేను, ఇక ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మాత్రమే వేగేలా చేస్తున్నాను, మొత్తం కాల్చుకోవట్లేదు. అంటే గోధుమ రంగులోకి, లేత గోధుమ రంగులోకి వచ్చేలాగా తీసుకోవాలన్నమాట. తీసేసుకుంటున్నాను. ఒక అరవై నుంచి డెబ్బై శాతం మాత్రమే ఉడికిపోయిందండి అది. ఆ విధంగా వడలన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మళ్ళీ చేతులకి నీళ్ళు అనేది అప్లై చేసుకున్నాను. సెకండ్ మెథడ్ వచ్చేసి చేతులతోని ఇలా స్ప్రెడ్ చేసుకొని రంధ్రం వేసి రంధ్రం అలా పెట్టేసేసుకున్నాను అనమాట. చిన్న హోల్ చేసేసుకొని ఆ చిన్నగా ఆయిల్లో జారవిడి చేసుకోవాలన్నమాట. అంటే ఇది నేను ఎక్కువగా నాకు ఇట్లనే చేతులతో ఇలా డైరెక్ట్గా వేయడమే ఇష్టం అండి. ప్లాస్టిక్ షీట్ పైన కన్నా కూడా చాలా ఈవెన్గా వస్తాయి అన్నీ కూడా. చిన్నగా అలా ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా అనుకుంటూ చేతులతో అలా వేశారంటే నీట్గా బాగా వస్తాయి. ఇది ఒక మెథడు, ప్లాస్టిక్ షీట్ పైన ఒక మెథడు, ఇలా చేతులతో డైరెక్ట్గా వేయడం అనేది ఇంకొక మెథడ్ అండి. ఇలా వేస్తే ఆయిల్ అంతా చిందుతుందేమని భయపడతా భయపడకుండా ఇంకో మెథడ్ కూడా చూపిస్తాను. కాలిని కాలినట్టుగా తీసేసుకుంటూ ఉండాలండి మీరైతే. చూడండి, నేను ఎక్కడ పూర్తిగా కాలనివ్వట్లేదండి. ఇది ఒక మెథడ్ అనమాట. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఆయిల్ అనేది అసలు ఎక్కువ పీల్చదండి. మేము ఇది ఎప్పటి నుంచో చేస్తాం అనమాట. ఈ విధంగా పూర్తిగా కాలనీయకుండా రెండు సార్లు మేము వడలు అనేది కాలుస్తామన్నమాట. ఎప్పుడైనా సరే కొన్ని రకాల వంటలు ఈ విధంగా చేస్తే ఆయిల్ అనేది పీల్చదు. చూడ చూడండి, వైట్గానే ఉన్నాయి, గోధుమ రంగులోనే ఉన్నాయి. అసలు ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుందండి ఈ విధంగా చేస్తే. మీకు పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోద్ది. పొద్దున్నే లేగానే ఫస్ట్ ఈ వడలు ఒక ఒక వాయంతా ఇలా కాల్చుకున్నారనుకోండి, అది తినే ముందుగా మళ్ళీ వెంటనే కాల్చేసుకున్నారంటే పూర్తిగా అప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట మనకి వంట అనేది. ఇంకా మూడో మెథడ్ వచ్చేసి ఇలా వెడల్పుగా ఉండే ఒక గరిటె తీసేసుకోవాలన్నమాట. బాగా తడి చేసుకోవాలి. ఆ గరిటంతా తడి చేసేసుకుంటూ వాటర్తో మన చేతులు కూడా తడి చేసుకుని పిండి కాస్తంత తీసుకొని స్ప్రెడ్ చేసుకుని ఇలా రంధ్రంలాగా చేసుకొని ఆ చేతులు తడి చేసుకుంటూనే ఉండాలన్నమాట. ఆ విధంగా వేసుకోవాలి ఒక్కోటి ఒక్కోటి. నేను ఆల్రెడీ అన్నీ కాలని కాలినట్టు తీసేస్తున్నాను అనమాట. సగమే అంటే సగం వరకే కాలని అవన్నీ. ఇక్కడ చూడండి, నాటుకోడి తీసుకుంటున్నాను. శుభ్రంగా చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అనేది ప్రెషర్ కుక్కర్లో వేసుకున్నానండి. అది వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు బాదం పప్పులు అలాగే ఒక గుప్పెడు జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. ఇవి లేకపోయినా మీరు స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకోవచ్చు దానికి బదులుగా. అలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే ప్రెషర్ కుక్కర్లో నేను మరి కాస్తంత ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇలాంటి వాటికి చికెన్కి వాటికి కొంచెం ఆయిల్ అనేది పడుతుందండి. ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ ఉంది నాకు, అందుకే చికెన్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మూడు ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. బాగా దోరగా ఫ్రై ఫ్రై కావాలన్నమాట. ఇక్కడ టమాటాలు కూడా వేసేసుకోవాలండి. ఒక మూడు నాలుగు టమాటాలు వేసేసుకుంటున్నానండి. గ్రేవీ పులుసు కాబట్టి గ్రేవీ ఎక్కువ కావాలన్నమాట. అందుకోసం ఉల్లిపాయలు టమాటాలు అవన్నీ కూడా ఎక్కువ తీసుకుంటే గ్రేవీ అనేది కూడా మనకి బాగా ఎక్కువ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా ఒక కొన్ని టేబుల్ ఒక మూడు టేబుల్ స్పూన్స్ అనేది వేసేసుకోవాలి మనము. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి.
అవి కూడా మెత్తగా మగ్గాలి, మసాలా అంతా కూడా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఈ లోపల మన జీడిపప్పులు బాదం పప్పులు మిక్సీకి వేసుకుని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. వీలంత మెత్తగా చేసుకొని అక్కడ బిర్యానీ పువ్వును చూసారా, బిర్యానీ పువ్వు కూడా వేసేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ కూడా ఇక్కడ ఉల్లిపాయ టమాటా ముక్కల్లో వేసేసుకుంటున్నాను. బాగా మగ్గాలండి, అలా అయితేనే మీకు బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి ఆయిల్ కొంచెం తక్కువగా ఉందన్నమాట, అందుకే కాస్తంత మధ్యలో ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి నేను. కొంచెం కొంచెం అడుగున అంటుకుంటా ఉంది చూసారా, అంటే కొంచెం కొంచెం అది కుక్ అవుతూ ఉందన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అంతా. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అనేది వేసుకున్నానండి. అది చూడండి బాగా అడుగున ఎట్లా మాడినట్టుగా, మాడడం కాదు అది అడుగు అంటుకుంటూ ఉంటుంది అనమాట, అందుకే కలుపుతూ ఉండాలి. బాగా ఉడికిపోయింది అనమాట మసాలా అంతా కూడా. అలా అంటుకుంటూ ఉందంటే మసాలా బాగా ఉడికిందని అర్థం. ఆయిల్ కూడా సెపరేట్ అయిపోయింది అనమాట చాలా వరకు. ఇప్పుడు గ్రేవ్ అంతా బాగా ఉడికిన తర్వాత ఈ నాటుకోడి అనేది వేసేసుకుంటున్నానండి. మీరైతే రుచికి సరిపడా అయితే కారం అయితే వేసుకోవాలి. కారం అయితే ఎక్కువగానే వేసుకుంటున్నానండి నేను. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ అనేది వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. పచ్చివాసన పోవాలి దానికి కూడా. ఆయిల్లో ఆయిల్లో ఇలా కలిపేసుకున్నారంటే కా బాగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు సాల్ట్ కొంచెం తక్కువగా అంటే వేసుకుంటున్నానండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు చూసుకొని మధ్య మధ్యలో వేసుకోండి. టేస్ట్ చూసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, అదే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నానండి. గరం మసాలా కూడా వేసేసుకోవాలండి. ఒక హాఫ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి గరం మసాలా అనేది. ఇలాచి ఒక్కటంటే ఒకటి వేసుకున్నానండి, మరి ఎక్కువ డామినేటింగ్గా ఉండకూడదని ఒకటే ఒకటి వేసుకుంటున్నాను. అది కూడా బాగా ఫ్రై చేసేసుకున్నానండి. ఒక్క ఒకటి రెండు నిమిషాలు అలా కలిపేసేసుకుంటున్నానండి. మసాలా అంతా బాగా ఫ్రై అయిందంటే నాటుకోడి కూర చాలా బాగుంటుంది. ఇక్కడ కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుంటున్నానండి. ఇక్కడ మసాలా అంతా చాలా బాగా ఫ్రై అయిపోయింది. కూర కూడా చాలా వరకు అంటే అలా పట్టేసుకు ముక్కలకి మసాలా అంతా బాగా పట్టుకుందనమాట. ఇప్పుడు అనేది పెరుగు వేసుకుంటున్నానండి. ఒక కప్పు పెరుగు అనేది వేసుకోండి, మీకు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. బాగా కలిపేసుకున్నానండి. అదైతే పెరుగు వేసుకుంటే మీకు త్వరగా ఉడుకుతుందనమాట. కొంచెం నిమ్మక నిమ్మరసం కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ నిమ్మకాయ అయితే వేసుకుంటే మెత్తగా ఉడుకుతుంది అనమాట చికెన్ అనేది. పెరుగు నిమ్మకాయ వల్ల మంచిగా ఉడికిపోతుంది మెత్తగా. నిమ్మకాయ క్లిప్ అనేది మిస్ అయింది అక్కడ. ఇక్కడ ముక్కలు అనేది మునిగేంత వరకు, ముక్కలు చూసారా, ముక్కలు మునిగేంత వరకు మాత్రం వాటర్ అనేది పోసుకున్నాను. వాటర్ మరి ఎక్కువ పోసుకుంటే పైకి అంతా పొంగుతుంది. ఇంకా ప్రెషర్ కుక్కర్ మూత పొంగకుండా కూడా ఒక మంచి టిప్ చెప్పాను చూడండి, నా వీడియోలో ఉంది. మూతకి లోపల వైపు గ్యాస్కెట్ పెట్టే దగ్గర లోపల వైపు మూతకి ఆయిల్ కానీ అప్లై చేశారంటే పైకి అస్సలు పొంగదు. చూడండి, ఇంత చికెన్ చేసేటప్పుడు నేను పైకి అస్సలు పొంగనే పొంగలేదు. మరి లాస్ట్లో చూద్దరు కానీ చూడండి, ఇక్కడ ఒక పది విజిల్స్ అయితే వేపించుకున్నానండి. నాటుకోడి కదా, త్వరగా ఉడకదు.
ఇక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ టైం అయింది కదా, ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వడలన్నీ కూడా రెండో వాయి వేస్తున్నాను అనమాట. పని అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ పద్ధతిలో చేశారంటే. పొద్దున్నే లేగానే ఒక వాయి ఫస్ట్ వడలు వేసుకున్నారంటే కరెక్ట్గా తినబోయే ముందు ఈ విధంగా వడలుగానే వేసి పెట్టుకున్నారంటే మళ్ళీ రెండోసారి ఫా పని అయితే నిజంగా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనకి ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు, చాలా వేడిగా ఉంటుంది అనమాట. చూసారా, మళ్ళీ రెండోసారి నేను ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ లాగదండి దీనికైతే. మీరు మేము ఇది ఎప్పటి నుంచో చేస్తామండి, చాలా ఇయర్స్ నుంచి చేస్తాం ఈ ప్రాసెస్ మేమైతే. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిపోతుందండి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఎప్పుడైనా వడలు కుక్ చేసేటప్పుడు, లో ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు అనమాట. చూసారా, అన్నీ కుక్ కుక్ అయిపోయినాయి మొత్తం. ఫస్ట్ అసలుకి ఎంత బాగుంటాయండి, చాలా బాగున్నాయి వడలు మిక్సీలో వేసినా కూడా. చూడండి ఎంత బాగా వచ్చాయో, మంచి రంగులోకి వచ్చేసాయి. ఈ విధంగా ఈసారి మీరైతే చేయండి. ఇదండి ఇవాళ సండే స్పెషల్ అయితే. ఇక్కడ చూడండి, ప్రెషర్ కుక్కర్ పైన ఎలాంటి డస్ట్ లేదనమాట, సూపర్ క్లీన్ ఉందనమాట. ఆ విధంగా టిప్ చేయండి. చూడండి ఎంత బాగుందో, సూపర్గా కుక్ అయిపోయినాయి, వడలు కూడా రెడీ అయిపోయినాయి అండి. ఇది ఇవాళ స్పెషల్. మీ అందరికీ నచ్చిందా అండి? Thank you.